గత కొద్ది నెలలుగా దేవాలయాల్లో చోరీకి పాల్పడుతున్న ఇద్దరు దొంగలను జమ్మలమడుగు పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి 9 కేజీల 20 గ్రాముల వెండితో పాటు రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా జమ్మలమడుగు పట్టణ పోలీస్ స్టేషన్లో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జమ్మలమడుగు డీఎస్పీ వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ,
చౌడమ్మ టెంపుల్లో డే టైంలో ఒక అఫెన్స్ జరిగింది. అమ్మవారికి సంబంధించిన వెండి వస్తువులు అవి తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద మా అర్బన్ సిఐ లింగప్ప గారు, వాళ్ళ ఎస్ఐ గారు రామకృష్ణ అండ్ his team work out చేశారు. ఇదే విధంగా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అనే దాని మీద ఫస్ట్ ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. తర్వాత సీసీ కెమెరా ఫుటేజ్ తీశారు. ఆలయాల్లో సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ కూడా అదంత యూస్ఫుల్ గా లేదు. ఎందుకంటే వాళ్ళు అరేంజ్ చేసుకోవడం సరిగా లేదు, కొన్ని అయితే పనిచేయటం లేదు. అయితే వాటి నుంచి కాకుండా మిగిలిన అవుట్స్కట్స్ లో ఉన్న సీసీ కెమెరాస్ ని వెరిఫై చేసి ఒక ఇద్దరిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒక వెహికల్ మీద వెళ్తూ ఆ ఇద్దరిని వీళ్ళ ఇన్ఫార్మెంట్స్ ద్వారా, లోకల్ గా వీళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళకి చూపిస్తే వాళ్ళు నెమలిదిన్నెకి సంబంధించిన జంబులదిన్నె బాలకృష్ణ, ఇతను మన నెమలిదిన్నె విలేజ్, పెదముడియం మండలం. ఇతను యాక్చువల్ గా ప్రొద్దుటూరులో ఉంటాడు. ఇదే విధంగా చింతకాయల హుస్సేన్ బాషా అని చెప్పేసి ఇంకొక అతను, వీళ్ళిద్దరూ కూడా నేరస్తులు. వీళ్ళిద్దరిని ఐడెంటిఫై చేసి వీళ్ళిద్దరూ ఇంకా ఎక్కడెక్కడ చేశారనే దాని మీద మేము మిగతా అన్ని వెరిఫై చేస్తే టోటల్ గా 26 నేరాలు వీళ్ళు పాల్పడ్డారు. వీళ్ళని ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది అర్బన్ సిఐ గారు. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే వీళ్ళు మన జమ్మలమడుగే కాకుండా కడపలో 2 చేశారు, ప్రొద్దుటూరులో 3 చేశారు, మైదుకూరులో రెండు దేవాలయాలు చేశారు. అదేవిధంగా కర్నూలు, యాడికి, బనగానపల్లి వీటన్నిటిలో కూడా ఆళ్లగడ్డ మొత్తం కలిసి 26 నేరాలు చేశారు. వీళ్ళు రెగ్యులర్ గా గత 6 నెలలుగా, 7 నెలలుగా, 8 నెలలుగా ఈ విధంగా చేస్తూనే ఉన్నారు, తప్పించుకుంటూనే ఉన్నారు. అయితే మాకున్న టెక్నికల్ ఆధారాలు, మేము సీసీ ఫుటేజీ, ఆ లోకల్ సీసీ ఫుటేజీ, వాళ్ళని ఐడెంటిఫికేషన్ సిస్టమ్ అంటే హ్యూమన్ ఇంటెలిజెన్స్ కూడా వాడటం ద్వారా వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి వీళ్ళు తీసుకున్న ప్రతి వస్తువుని ఏం చేస్తారంటే ఆ ప్రొద్దుటూరులో పనిచేసేవాడు అక్కడ బంగారపు షాప్ లో పనిచేసేవాళ్ళలాగా నటించి అక్కడ వాళ్ళకి తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకుంటా ఉంటాడు. ఇవి వీళ్ళని పట్టుకున్న తర్వాత వీళ్ళ పొజిషన్ లో కొంత, వాళ్ళ రిసీవర్ల దగ్గర కొంత ఈ మనం సీజ్ చేయడం జరిగింది. టోటల్గా మనం సీజ్ చేసిన వస్తువులు వచ్చేటప్పటికి 20 గ్రామ్స్ గోల్డ్ ఆర్టికల్స్, 9 కేజీల 40 గ్రాముల వెండి దేవాలయానికి సంబంధించిన అమ్మవార్లకి దేవుళ్ళకి సంబంధించిన వస్తువులు, మొత్తం టోటల్ 12 లక్షల రూపాయల విలువైన చోరీ సొత్తుని ప్లస్ రెండు మోటార్ బైక్స్ ని, వీళ్ళు ఈ రెండు మోటార్ బైక్స్ ఈ నేరాలు చేయడానికి వాడేవాళ్ళు, వీటిని సీజ్ చేయడం జరిగింది. ఇలా ఆలయాలే సెలెక్ట్ చేసుకోవడంలో ఉద్దేశం ఏంటంటే ప్రతి ఆలయంలో కూడా మధ్యాహ్నం పూట సమయాన్ని ఎంచుకుంటారు దాదాపుగా. ఎందుకంటే అందరూ భోజనానికి వెళ్తారు, ఇంక్లూడింగ్ వాచ్మెన్ భోజనానికి వెళ్తాడు. సీసీ కెమెరాలు కూడా పనిచేయవు. ఎందుకంటే వీళ్ళు ఈ చుట్టుపక్కల వాళ్ళే కాబట్టి సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా లేదా అని చెప్పేసి రెక్కీలు చేసుకుంటారు. పనిచేయవు అని చెప్పి ఎక్కడైతే ఉందో అక్కడ టెంపుల్ వీళ్ళు ఆ కీని బద్దలు కొట్టడం ద్వారా లోపలికి వెళ్లి ఈ వస్తువులు చోరీ చేయడం జరుగుతుంది. అందువలన మంచి తెలివితేటలు ప్రదర్శించి ఈ టీంని బరస్ట్ చేయటం వల్ల అంతర్జిల్లా నేరస్తుల్ని మనం పట్టుకోవటంలో మన సిఐ లింగప్ప అండ్ ఎస్ఐ గారు రామకృష్ణ అండ్ his team మంచి ప్రతిభ కనపరిచారు. ఎస్పీ గారు వారికి రివార్డు రోల్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వారిని అభినందించడం జరిగింది. అలాగే మా సబ్ డివిజన్ తరఫున నేను కూడా వారిని అభినందిస్తున్నాను. అందరు టెంపుల్స్ నిర్వాహకులకి నేను చెప్పేది ఏంటంటే సీసీ కెమెరాలని మళ్ళా రీఇన్స్టేట్ చేయాల్సిన అవసరం ఉంది. బాగులేని మార్చుకోవాల్సి ఉంది. ఈ లేని చోట కొత్త సీసీ కెమెరాలు పెట్టవలసిన అవసరం ఉంది. మేము త్వరలో వాళ్ళందరికీ కూడా మరలా ఆల్రెడీ చెప్పడం జరిగింది. మరలా ఒకసారి వాళ్ళందరికీ మీటింగ్ పెట్టి సీసీ కెమెరాల యొక్క ఇంపార్టెన్స్ గురించి మేము వాళ్ళకి చెప్పి ఆ సీసీ కెమెరాలు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే దేవుడి సొమ్ము మీద దొంగతనం చేస్తే ఇక మామూలు వాళ్ళ పరిస్థితి ఏందనే ఒక భావన రావడం జరుగుతుంది.
కావున దేవాలయాలు, చర్చీలు, మసీదులలో తప్పకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని డిఎస్పి వెంకటేశ్వరరావు సూచించారు.